Hi friends, welcome to Nihar Nani account. వర్షం మొదలైతే మన మనసు ఆహ్లాదకరంగా మారిపోతుంది. కానీ ఆ అందమైన వర్షం వెనుక దాగి ఉన్న అనారోగ్యాన్ని మర్చిపోవద్దు. డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులు ఈ సీజన్లో ఎక్కువగా రావచ్చు. కానీ జాగ్రత్త వహిస్తే మనల్ని మనమే రక్షించుకోవచ్చు. మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు: మొదట ఇంటి చుట్టూ నీరు నిల్వ కాకుండా చూడండి. కూలర్లలో నీరు ఉంటే తీసివెయ్యండి. వాటర్ డ్రమ్ములకు, గిన్నెలకు ఎల్లప్పుడూ మూతపెట్టండి. సాయంత్రం తర్వాత ఓడోమోస్ క్రీమ్, రూమ్ స్ప్రేలు వాడండి. నిద్రపోతే దోమల తెరను వేసుకుని నిద్రించండి. దీనితో పాటు All Out, Good Knight, Mortein liquid వెపరైజర్లు కూడా ఉపయోగించండి. ఇంటిని, చుట్టుపక్కలని శుభ్రంగా ఉంచండి. మలేరియా, డెంగ్యూ ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో మీరు నివసిస్తుంటే మలేరియా రాకుండా ముందు జాగ్రత్తగా డాక్టర్ని కలవండి, టాబ్లెట్స్ తీసుకోండి. డాక్టర్ చెప్పిన విధంగా ముందుగానే మందులు వాడండి. డెంగ్యూకి ప్రత్యేక టాబ్లెట్స్ లేవు. కానీ జ్వరం, తలనొప్పి, రక్తస్రావం ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. జ్వరం తగ్గించడానికి పారాసీటమాల్ మాత్రమే వాడండి, ఆస్ప్రిన్ వాడద్దు. చిన్న జాగ్రత్తలు పెద్ద సమస్యలను దూరం చేస్తాయి. దోమలను నియంత్రించడానికి చేయవలసిన అన్ని పనులు చేయండి. మీ ఫ్యామిలీ, మీరు అందరూ సురక్షితంగా ఉండండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా ఉండండి, ఆనందంగా జీవించండి. మరిన్ని ఆరోగ్యకరమైన టిప్స్ మరియు కంటెంట్ క్రియేషన్ ట్రిక్స్ కోసం నిహార్ నాని అకౌంట్ని ఫాలో చేయండి. ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి.